కృష్ణా జిల్లా గుడివాడలో టిడిపి బిజెపి జనసేన పొత్తుపై మాజీ మంత్రి కొడాలి నాని హాట్ కామెంట్ చేశారు. చంద్రబాబుపై ఉన్న యాభై ఏడు అవినీతి కేసుల్లో జైలుకు వెళ్లకుండా ఉండేందుకే బీజేపీతో పొత్తు అని ఆరోపించారు. అధికారంలోకి రానని తెలిసిన చంద్రబాబు తనపై ఉన్న కేసుల్లో అరెస్టు కాకుండా ఉండేందుకే పొత్తు డ్రామా ఆడుతున్నారన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఎన్టీఆర్ చేపట్టిన పార్టీలో ఉన్న చంద్రబాబు సిగ్గు శరం లేకుండా మూడు రోజులు ఢిల్లీలో పడిగాపులు కాశారని విమర్శించారు. అమిత్ షా, మోదీ అందుబాటులో లేకపోయినా వారి పీఏలతో పొత్తు కుదుర్చుకున్న ఘనుడు చంద్రబాబు అని వ్యాఖ్యానించారు. అధికారంలో ఉన్నప్పుడు నల్ల చొక్కా వేసుకుని బీజేపీ రాష్ట్రానికి అన్యాయం చేసిందని చంద్రబాబు పోరాటాలు చేశారని వెల్లడించారు. బీజేపీ మతతత్వ పార్టీ అన్న చంద్రబాబు ఆ పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నాడని విమర్శించారు. మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిస్తే ఎంత బలం ఉంటుందో అంతకన్నా లక్షల రెట్ల బలమున్న భగవంతుడి ఆశీస్సులు సీఎం జగన్కు ఉన్నాయని కొడాలి నాని పేర్కొన్నారు.
అంటూ ఓడించాలని చెప్పి జగన్ చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అయితే నిన్ను పాతాళంలోకి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పి ప్రతిజ్ఞలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని పాతాళంలోకి తొక్కాలి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా తప్పించాలి అని అడిగితే దానికి సమాధానం చెప్పడు చంద్రబాబు చెప్పడు, పవన్ కళ్యాణ్ గారు చెప్పరు. ఈ రోజు అదనంగా బీజేపీ మూడో పార్టీ బీజేపీ వచ్చి కలిసింది. తెలుగువాడి ఆత్మగౌరవం కోసం ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆ రోజు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెడితే చంద్రబాబు నాయుడు ఆ బీజేపీ వన్ పర్సెంట్ ఉన్నటువంటి బీజేపీతో అలయన్స్ కలవటానికి ఢిల్లీ చుట్టూ ఎన్నిసార్లు ప్రదక్షిణ చేశారో మనం చూసాం. మూడు రోజులు సిగ్గు శరం లేకుండా డెబ్బై ఆరేళ్ల వయసు వచ్చింది. ఆయనకన్నా చిన్నోళ్ళు అక్కడ ఉంది. డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో మూడు రోజులు వెళ్ళి అక్కడ పడిగాపులు కాసి అమిత్ షా గారిని కలిసి వాళ్ళు చెప్పినటువంటి అన్నిటికీ కూడా ఒప్పుకుని బీజేపీతో కలిశాడు. ఆయనే నరేంద్ర మోడీ గారిని నల్లచొక్క వేసుకుని, ఆయనకి భార్య లేదు, పిల్లలు లేరు, ఆయన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి.
శ్రీ